లవ్ మ్యారేజా లేక అరేంజ్డ్ మ్యారేజా? ఇవి అమ్మాయిలు అబ్బాయిలే కాదు, వారి తల్లిదండ్రులు కూడా కన్సల్టేషన్లో ఉన్నప్పుడు నన్ను తరచుగా అడిగే ప్రశ్న. నమస్కారం. లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా అని నిర్ణయించేది మీరు కాదు, జన్మ జాతకంలో ఆల్రెడీ రాసేసి ఉంది. అది ఎలా అంటే, జాతకంలో ఉన్న కొన్ని కలయికలు, శుక్రుడితో Rahu కలిసి ఉంటే వారికి ప్రేమ వివాహం జరిగే అవకాశం ఎక్కువ. అదే శుక్రుడితోని Shani లేక గురువు గారు కలిసి ఉంటే వీరికి వందకి వంద శాతం అరేంజ్డ్ మ్యారేజ్ జరిగి తీరుతుంది. అదే శుక్రుడితోని కుజుడు కలిసి ఉంటే ఇది నిజమైన Love Marriage యోగం. శుక్రుడు మన ప్రేమ జీవితానికే కాదు, వివాహానంతరం సుఖమైన జీవితానికి చాలా ముఖ్యం. అలాంటి శుక్రుణ్ణి జాతకంలో బలపరుచుకోవాలి. అలా చేస్తే ప్రేమ సక్సెస్ అవడమే కాదు, దానికి మీ పెద్దవారి ఆమోదం కూడా దొరుకుతుంది. గుర్తుంచుకోండి, ప్రేమ జీవితానికి, వైవాహిక జీవితం సుఖంగా సాగడానికి రెండిటికీ మూలం శుక్రుడే.